Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. పెనమలూరు, నూజివీడు, మైలవరం నియోజకవర్గాల్లో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథికి TDP టికెట్ కన్ఫర్మ్ అయింది. నూజివీడు నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు. ఈ విషయాన్ని పార్థసారథి స్వయంగా వెల్లడించారు. పార్థసారథి పెనమలూరు TDP అభ్యర్థిగా పోటీ చేస్తారనే వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా ఆయన పార్టీలో చేరకముందే TDP జెండాతో నూజివీడులో పర్యటించడం చర్చనీయాంశంగా మారింది. తాను నూజివీడు నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేయనున్నట్టు పార్థసారథి స్పష్టం చేశారు. ఈ క్రమంలో నియోజకవర్గంలో పర్యటిస్తూ స్థానిక TDP నేతలు, కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. పార్థసారథికి జగన్ పెనమలూరు టికెట్టు నిరాకరించారు. మంత్రి పదవి కూడా ఇవ్వకపోవడంతో చివరకు పెనమలూరు టికెట్ కూడా లేదని చెప్పడంతో పార్థసారథి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అదే సమయంలో పార్టీ కోసం కష్టపడిన తనకు జగన్ తగిన గుర్తింపు ఇవ్వకపోవడంతో మనస్తాపానికి గురయ్యారు. వైసీపీకి గుడ్ బై చెప్పారు. అనంతరం చంద్రబాబుతో భేటీ అయ్యి పెనమలూరు టికెట్ గురించి చర్చించారు. అయితే పెనమలూరు నుంచి బోడే ప్రసాద్ కూడా పోటీకి సిద్ధమవడంతో పార్థసారథి టికెట్ విషయాన్ని పెండింగ్లో పెట్టారు. ఈ కారణంగానే TDP లో చేరికను పార్థసారథి వాయిదా వేసుకుంటూ వచ్చారు. తాజాగా ఎన్నికల బరిలో దిగే నియోజకవర్గం పైన TDP అధినాయకత్వం క్లారిటీ ఇవ్వడంతో పార్థసారథి నూజివీడులో ఎంట్రీ ఇచ్చారు. పార్థసారథికి స్వాగతం పలుకుతూ నూజివీడులో ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. ఇక పార్థసారథి తెలుగుదేశం పార్టీలో చేరికకు ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. ఈ నెల ఇరవై ఆరో తేదీన సైకిల్ ఎక్కనున్నట్టు తెలుస్తుంది. ఆ రోజు చంద్రబాబు నూజివీడుకి వెళ్లే అవకాశం ఉంది. చంద్రబాబు సమక్షంలో పార్థసారథితో పాటు ఇతర నేతలు కూడా TDP కండువా కప్పుకోనున్నారు. నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని పార్థసారథి ధీమా వ్యక్తం చేశారు. పార్థసారథి నూజివీడుకు వెళ్లడంతో పెనమలూరులో మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్కు లైన్ క్లియర్ అయినట్టే కనిపిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.